హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు puttagodugulu వచ్చిన. puttagodugulu ఉన్నాయా లేవా అనేది లెంకుదాం. గుట్టకు గుట్టకు లెంకితే దొరికితే దొరకదో చూద్దాం. ఉరుముడు మెరుపులతో వెళ్తాయి అవి. ఉరుముతే కూడా వెళ్తాయి, కానీ నాలుగు రోజులు అవుతుంది మరి వర్షం పడబట్టి. ఉంటాయా ఉండవా లెంకడానికి వచ్చింది ఇప్పుడు గుట్టకు. సరే చూద్దాం. వర్షం అయితే ఫుల్ కొడుతుంది ఇప్పుడు. నాలుగు రోజులు వర్షం పడబట్టి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక పుట్ట ఉంటుంది. పుట్ట మీద puttagodugulu పెరుగుతాయి. ప్రతి సంవత్సరం వర్షానికి ఇక్కడనే puttagodugulu తీసుకెళ్తాం మేము. ఇక్కడికైతే మరి ఇక్కడ పెరిగినాయా పెరగలేదా అనేది చూద్దాం, వెళ్దాం రండి. ఫ్రెండ్స్, పుట్ట అయితే దొరికింది. మరి దాని మీద పెరిగినాయా పెరగలేదా అనేది చూద్దాం. బాగా ఫ్రెండ్స్, బాగా అట్లా అంటే బాగా జిబ్బు ఉంది ఇక్కడ, గడ్డి బాగా పెరిగింది. కొంచెం ఇబ్బంది అవుతుంది, పాములు ఉంటాయి కదా ఇక్కడ. కొంచెం మనం చూసి అడుగులు వేయాలన్నట్టు బాగా ఘోరం. ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచే తీసుకుపోతాం మేము, కానీ ఈసారి అయితే మరి మొలవలేదు. ఎందుకంటే మరి వర్షం అయితే నాలుగైదు రోజులే కొట్టబట్టి ఇప్పుడు కొడుతుంది. కానీ ఉరుములు తోటి కొడితే మంచిగా కొంచెం ఇంకా తొందరగా వెళ్తాయి. కానీ అవి ఇప్పుడు వెళ్ళినట్టే కొడుతున్నాయి, కొంచెం చిన్న చిన్న కనబడుతున్నాయి అక్కడ చూడండి. ఫ్రెండ్స్, ఈసారి అయితే కాలేదు. ప్రతి సంవత్సరం అయ్యేటే ఇక్కడ, కానీ కాకపోతే నాలుగైదు రోజుల నుంచి వర్షం పడుతుంది, కానీ ఉరుములు మెరుపులు అయితే రాలేదు. అంటే కొంతమంది అంటారు కదా ఉరుములు మెరుపులతోటే puttagodugulu వస్తాయి పుట్ట మీదకి అని అంటారు కదా, కానీ ఈసారి అయితే రాలేదు. మరి ఉరుములు మెరుపులు అయితే రాలేదు. ఇక వేరే పుట్టలు అయితే వెళ్దాం, వేరే పుట్టలు ఉన్నాయి ఇక్కడ గుట్టకు. ఈ లొద్ది అనేది ఒకటి ఉంటుంది, ఆ లొద్దిలో నాలుగైదు పుట్టలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం మరి అక్కడ ఉన్నాయా లేవా మరి అనేది చూద్దాం. చూద్దాం ఫ్రెండ్స్. అంటే లొద్ది దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. పుట్టలు అయితే కొన్ని ఉన్నాయి అక్కడ, పోయి మరి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఉరుములు మెరుపులతోటే వస్తాయి అన్నారు కొంతమంది అయితే. అంటే ఫస్ట్ ఊహించిన పుట్ట అయితే అది వర్షం పడ్డప్పుడల్లా వచ్చు, ఒక మూడు నాలుగు రోజులు వర్షం పడితే వచ్చు. కానీ ఇప్పుడు ఈసారి అయితే రాలే మరి. అది వర్షంలో వర్షం అయితే కొడుతుంది ఇక్కడ మరి. నేను నాలుగైదు రోజులు ఇప్పుడు వర్షం పడబట్టి. మళ్ళీ కొంచెం పుట్ట దగ్గర జిబ్బుండుట్లా అంటే గడ్డి మొలిసింది ఇక బాగా. గడ్డి మొలుసుట్లా కొంచెం పాములు ఉంటాయని భయం అవుతుంది కొంచెం.
ఫ్రెండ్స్ ఇప్పుడు బండ మధ్యలో ఒక పుట్ట కనబడుతుంది, అక్కడ పుట్ట కాడికి అయితే వెళ్దాం, చూద్దాం మరి ఉన్నాయా లేవా అనేది చూద్దాం. ఫ్రెండ్స్ ఈ పుట్ట దగ్గరికి అయితే వచ్చినాం, బండల మధ్య పుట్ట దగ్గరికి. ఇక్కడ కూడా కాలేవు ఇవి, అంటే వర్షం పడుతుంది, మరి వర్షం కూడా కాలేవు, ఎందుకంటే దీని ప్రాబ్లం ఇక ఉరుముతూనే వస్తాయి కావచ్చు ఇవి, ఇక్కడ కూడా కాలేవు. మరి ఇప్పుడు ఇంకొక పుట్ట దగ్గరికి అయితే వెళ్దాం, మరి ఇక వెతుకుదాం. ఇటు ఈ లొద్దులకైతే వచ్చినాం, చూస్తురుగా ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ కూడా కాలేవు ఇవి, అంటే వర్షం పడుతుంది, మరి వర్షం కూడా కాలేవు, ఎందుకంటే దీని ప్రాబ్లం ఇక ఉరుముతూనే వస్తాయి కావచ్చు ఇవి. గుట్టకు కొన్ని పుట్టలు అయితే తిరిగేసినాం, puttagodugulu అయితే కాలేవు. ఈ వర్షానికి అయితే అనుకున్నాం కానీ కాలేవు.